ఓరి లబ్బా, చంపుతారేమో పద.
నీ ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ అంటే కాల్ చేస్తా.
తీయకుండా గన్న తీసేది.
దొరికావే నా బంగారు కోడి పెట్ట.
అదేంటి దెబ్బకి పడిపోయాడు?
సార్, 100 మంది రౌడీలు అవలీలగా కొట్టించే చిరంజీవి గారు ఒక్క ఆడదాని దెబ్బకి దుప్పటి కింద పడిపోయారటండి.
అసలు వీడు చిరంజీవి అయితే కదా.
మరి ఎవరు?
చూడండి.
నన్ను చంపించాలనుకున్నది నువ్వా డాడీ?
ఎవడేని డాడీ? ఆ బ్లడీ బఫెలో నీ డాడీ.
చిచి, ఈ బెగ్గర నా ఫాదరు.
అవును బేబీ, వాడే నీ ఒరిజినల్ డాడీ.
మరి ఇక్కడ ఇలా అడుక్కుంటున్నాడేంటి?
15 ఏళ్ల క్రితం, అప్పుడు నీకు 5 years, నాకు 25 years.
Already కథ క్లైమాక్స్ వచ్చింది. ఫ్లాష్ బ్యాక్ ని షార్ట్ గా చెప్పండి.
అలాగే. నాకు కావాల్సినంత ఆస్తి ఉంది, వీడికి అక్కర్లేనన్ని అలవాట్లున్నాయి. డబ్బుని కేర్ఫుల్ గా ఖర్చు పెట్టేవాడు. మాటలతో చెప్పాను, మారలేదు. ప్లేస్ మారితే మనసు మారుతుందేమోనని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ మారలేదు సరికదా, నాకు నూడిల్స్ లో మత్తు మందు పెట్టి నన్ను చంపాలని ట్రై చేశాడు. దాంతో పోలీసులకి పట్టించి వీడు పాస్పోర్ట్ చింపేశాను. దాంతో ఇండియా రావడానికి కుదరక ఇక్కడే అడుక్కు తింటున్నాడు.
మరి ఈ సెకండ్ డాడీ ఎలా వచ్చాడు?
అది
అంతా నువ్వే చెప్పేస్తే గెస్ట్ కరెక్ట్ గా నేనేం చెప్పాలి? వేరే కరెక్ట్ డబ్బిగా నేను చెప్తా.
చెప్పుగా.
ఈ తాడిగాడిని వదిలేసి వచ్చాక లోకమంతా మొగుణ్ణి వదిలేసిన ఆడదని ఏడిపిస్తుంటే తట్టుకోలేక జాలిపడి హలో, ఏంటి షిఫ్టింగ్? ఇది చూసావుగా, ఇది దీని వరుస. ఇలాంటి లూజు దాన్ని జాలిపడి ఆలించేసుకున్నా.
అంత జాలిపడి చేసుకుని ఇన్నేళ్ళు డాడీ అనిపించుకుని నన్ను ఎందుకు చంపాలనుకున్నారు?
చంపక కాళ్ళు కడిగి అటు అల్లరి నరేష్కో అల్లరి జరుకో కన్యాదానం చేస్తారనుకున్నావా? రీసెంట్ గా వంకర ఏం చేసింది తెలుసా? ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసి తప్పింది. 10కి 100కి దీన్ని అడుక్కోవాల్సి వస్తుంది. అందుకే ముందు నిన్ను తర్వాత దీన్ని వేసేద్దామని ప్లాన్ చేశా.
లేట్ గా అయినా నీట్ గా ఆలోచించావు.
Thank you.
Great తమ్ముడు.
ఓకే,
త్వరగా లేపేయి, ఆస్తి మన ఇద్దరం షేర్ చేసుకుందాం.
ఓకే, ఈ రోజు ఈ బీచ్ అంతా రక్తం ఏర్లై పారాలి, అలలై ఎగసిపడాలి.
నీదా
వాయిస్ మరి సెటిల్ ఎత్తనేమిట్రా?
ఇక్కడ
అవును రే, ఇందా నుంచి చూస్తున్నాను, ఎవడ్రా నువ్వు?
అత్త కల్లుడు, మామకి యముడు.
ఓ అచ్చా, మీరేంట్రా ఫైట్ ఆపేసి సినిమా చూసినట్టు చూస్తున్నారు? అబ్బో వీళ్ళకి అర్థం కాదు. Go and kill them, cut them, cut them into pieces, go.
వచ్చేస్తున్నారు, పద మమ్మీ, పరిగెత్తు.
ఏంటి ఇదిలేస్తారా నువ్వు?
ఎక్కడికి వెళ్తారే తమ్ముడు? ఏసై తమ్ముడు.
అబ్బో నేను పుడతానయ్యా, పని మగనా ఖచ్చితంగా నరికేస్తాను. పని మాకు. అమ్మా
లేడీస్, ఆడవాళ్ళమై ఉండి సాటి ఆడవాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అవును,
Come on,
Let's go.
Come on.
రే కుపిడి, పిలిచింది లేడీస్ రా, నువ్వెళ్ళి ఏం పీక్తా?
బాయ్స్, మగవాళ్ళ ఉండి సాటి మగవాళ్ళను కాపాడవలసిన బాధ్యత మనందరికీ ఉంది. ఏమంటావా?
లేడీస్ జరగాలి చూసుకుంటానే మన బోండాలు బాడి.
ఇది బాగుంది.
అన్నా వేసేస్తా, అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఏయ్, అడుగు ముందుకేసరికి ప్రాణాలు తీసేస్తాను. ఏమనుకుంటున్నారు? అయ్యో బాబు, అక్కడ కొట్టావేంటి? అమ్మ మళ్ళీ అక్కడ కొట్టింది. బాబా
ఒరేయ్ నిన్ను
అమ్మా అమ్మా, అయ్యో ఎక్కడ దొరికినారా బాబు?
విసిరేయండి ఎదవని. తిప్పండి తిప్పండి.
వీళ్ళు ఆడోళ్ళు కాదురు. అమ్మా ఏమే ఈ జైట్ వీల్ ఆపంటే కళ్ళు తిరిగి చేస్తారు బాబు.
కాలుతావుట్రా ఎలై. అది.
ఆగండి, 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 వాళ్ళని చంపొద్దు.
ఏ నీ చేతులతో చంపుతావా?
చంపాలనే ఉంది, ఎంతైనా నా మాజీ మొగుళ్ళు కదా.
నేను ఇంకా మాజీ అవ్వలేదు.
మాస్క్ తీసిన మరుక్షణమే మాజీ అయిపోయావురా. పోనీలా అని ప్రాణాలతో వదిలేస్తున్నా. ఇక నుంచి అయినా నీతిగా బతకండి. పండి పండి.
చూడు, తీగ పాకటానికి కర్ర, ఆడది బతకడానికి భర్త అబ్బా కావాలి.
ఆ విషయం నాకు తెలుసు బే, అందుకే.
క్షమించేస్తున్నావా?
No. Hi my sweetheart, వీడిని మూడో భర్తగా చేసుకుంటున్నాను.
ఈ కిల్లర్ గండే.
మంచిగా నటించి కిల్లర్ గా మారిన నీకంటే కిల్లర్ గా ఉండి మంచిగా మారిన ఇతను కిల్లర్ కాదు, నా తీగ పాకడానికి ఉపయోగపడే పిల్లరు.
ఎవరికైనా పెళ్లి చేసుకుంటే పెళ్ళ మాత్రమే వస్తుంది, కానీ నాకు బంగారం లాంటి కూతురు, కత్తి లాంటి అల్లుడు దొరికాడు. I'm very lucky.
Come on darling.
Yeah, come on.
Yeah.
Murder contract తో మొదలైన ఈ కథ మ్యారేజ్ మ్యాటర్ తో ఎండుకొచ్చేసింది. ఫినిషింగ్ లో ఈ ట్విస్ట్ ఏంటనుకుంటున్నారా? ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మసాజ్ మసాజ్ అని తప్పిస్తున్న రఘుబాబు జీవితాంతం మసాజ్ చేయించుకోవాలని ఈ తాయి పిల్లని సెట్ చేసేసుకున్నాడు. హనీమూన్కి వచ్చిన ఈ 8 జంటలు కాస్త ఇప్పుడు 11 జంటలు అయ్యాయి. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, శకుంతల నడతప్పింది. జయప్రకాష్ పోరాట పటిమకి ఇదో గొప్ప నిదర్శనం. ఇక్కడ ఇంత హడావిడి జరుగుతున్నా ఏమీ పట్టించుకోకుండా కోడలు తెచ్చిన కోట్ల ఆశతో తనే సొంతంగా సినిమా తీసేయాలని, వీలైతే డైరెక్షన్ కూడా చేసేయాలని ఫారెన్ రైటర్స్ తో కథ వండుతున్నాడు మన ఏవిఎస్.
హలో ఆడియన్స్, కొత్తగా పెళ్ళైన మా జంటల్ని ఒంటరిగా వదిలేసి సెల్ ఫోన్లు పర్సులు వదిలేయకుండా మీరు ఇంటికి వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం.